హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే డైట్ వీడియోస్ పెడుతున్నాం కదా, ఇది సెకండ్ డే అనమాట. నార్మల్ వ్లాగ్స్ అయితే ఈవినింగ్ వస్తున్నాయి చూడండి. ఒకవేళ ఆ వ్లాగ్స్ కావాలనుకున్న వాళ్ళు ఈవినింగ్ పోస్ట్ చేస్తున్నాము 8 o'clockకి. ఇవైతే 12 o'clockకి మనకి డైట్ వీడియోస్ అయితే వస్తాయి. మార్నింగ్ ఇంకా నేను లేచిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తారనమాట. లేవగానే ఫస్ట్ వాటర్ తాగాలి. వాటర్ మన ఇష్టం. కొంతమంది స్టార్టింగ్ చేసే అంటే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపించేది. ఎక్కువ నీళ్ళు అయితే వామిట్ వచ్చినట్టు కడుపులో నొప్పిలాగా అనిపించేది. కొంచెం కొంచెంగా గ్యాప్ ఇస్తూ ఒక్కొక్క గ్లాస్ తాగాలి. ఇప్పుడైతే నేను ఒకేసారి 2-3 గ్లాసులు అయితే తాగలుగుతాను. బాటిల్ అయితే ఒకటి తాగొచ్చు, 1 లీటర్ బాటిల్. ఒకవేళ తాగలేని వాళ్ళు ఉంటే కనుక కొంచెం తగ్గించుకొని తాగండి. ఆ తర్వాత ఇది ఎడిటింగ్లో జీరా వాటర్ అయితే వెనక్కి వెళ్ళిపోయింది. వాటర్ తాగిన తర్వాత కాసేపు మనకి ఏదైనా వర్క్ ఉంటే చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes అలా గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకొని ఆ వాటర్ తాగండి. దాంట్లో ఇంకా మీరు డైరెక్ట్గా తాగలేకపోతే కనుక లెమన్ కానీ లేదంటే తేనె కానీ వేసుకొని తాగొచ్చు. అది తాగిన తర్వాత మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని జ్యూస్ తాగండి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ. బీట్రూట్ నాకు అంత ఇష్టం ఉండదు, తాగాలనిపించదు. కొంతమంది కొన్ని కొన్ని ఇష్టం ఉండవు కదా. నాకైతే బీట్రూట్ అంటే వామిటింగ్ వస్తుంది, అందుకే నేను క్యారెట్ అయితే పర్లేదు, కొంచెం తేనె వేసుకుంది అయితే తీయగా ఉంటుంది. ఇదైతే లంచ్ అనమాట. ఇంకా దానిమ్మ గింజలు, బనానా, క్యారెట్ జ్యూసు, బాదం పప్పు నైట్ నానబెట్టినవి. ఇది ముందు రావాల్సినది అనమాట. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా మరిగిచ్చేసి ఆ వాటర్ తాగాలి పరిగడుపున. వాటర్ తాగిన తర్వాత మార్నింగ్ ఏ వాటర్ తాగో మాకు అంత ఇష్టం ఉండదు అనుకుంటే కనుక గోరువెచ్చని నీళ్ళే తాగండి, జీలకర్ర వాము ఇలాంటివి లేకుండా. డైలీ జీలకర్ర వేసి వేడి చేయాలనుకోకపోతే ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు వాము, ఒక కప్పు మనకి సోంపు ఉంటుంది కదా, అవి వేసుకొని మూడు కలిపి మనకి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటే అది ఒక స్పూన్ వేసుకొని మరిగించుకోవచ్చు. వెయిట్ లాస్ ఇంకా బాగా యూజ్ అవుతుంది. అదైతే నేను ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాను కూడా. ఆ పౌడరు అది ఉంటే అది వేసుకోండి, లేదంటే తులసి ఆకులు కానీ పుదీనా కానీ ఏదో ఒకటి వాటర్ మనకి కొంచెం ఎనర్జీ ఇచ్చే తాగండి. లేదంటే రెగ్యులర్గా అలవాటు ఉన్నట్టే తేనె, మనకి నిమ్మకాయ నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ తేనె వేసుకొని కొంచెం లెమన్ పిండుకొని హాఫ్ లెమన్ తాగొచ్చు. ఇంకా మనం ఎలా తాగినా మన ఇష్టంగా తిని ఇష్టంగా తాగాలన్నమాట. ఇక్కడ నేను తింటున్నాను. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. సగం పని అయిపోయింది, ఇంకా సగం పని అవ్వలేదు. నేను తింటుంటే వీడియో తీశారనమాట, నవ్వుతా ఉన్నాను ఏదో మాట్లాడుకుంటూ. ఇందులో వచ్చేసి ఒక దానిమ్మకాయ చిన్న సైజ్ది, ఒక బనానా, అలాగే బాదం పప్పు, క్యారెట్. ఇవన్నీ తినలేము అసలు. నార్మల్గా దోశలు తింటే పోతూనే ఉంటాయి 4-5. ఇవి కొంచెం తినంగానే పొట్ట అనేది టైట్గా అయిపోద్ది అనమాట. చాలాసేపటి వరకు ఆకలి కూడా అవ్వదు, ఎందుకంటే స్లోగా నవిలి నవిలి తినాలి కదా. మనకి తొందరగా అంటే ఏమవుతుందంటే కొంచెం ఆకలి అంత తొందరగా అవ్వదు, అన్ని వెరైటీస్ తిన్నట్టుగా అనిపిస్తుంది, ఆకలి అయితే అవ్వదు. మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇదైతే లంచ్ అనమాట. ఈరోజు అయితే లంచ్ ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను.
మళ్ళీ వేరే వీడియోస్ కూడా ఉంటాయి కదా మన వెజ్, అవి కుదరలేదనమాట. ఇంకా నైట్ డిన్నర్ అవి అయితే ఆల్రెడీ నిన్న వీడియోలో పెట్టేశాను చూడండి. ఈరోజు లంచ్లోకి రాగి సంకటి అను కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. దానికోసం పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకొని పొట్టు తీసి మిక్సీ చేసి పెట్టుకోండి. ఆయిల్ తక్కువగా వేసినప్పుడు ఇలా గ్రేవీలా చేసుకుంటే బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేస్తే బాగుంటుంది, లేదంటే మెంతిపిండి అయినా వేసుకోండి లాస్ట్లో. ఈ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకోండి. ఆ తర్వాత 4 టమాటాలు తీసుకొని అవి కూడా నీట్గా కడిగి కట్ చేసి టమాటో ప్యూరీ చేసుకొని, ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించండి. ఆయిల్ తక్కువగా వేసినప్పుడు సిమ్లో పెడితేనే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. మనకి ఆయిల్ లేని ఆ ఫీలింగ్ ఉండదన్నమాట. ముక్కలు కూడా ఏదైనా గ్రేవీ కానీ చక్కగా ఉడుకుతుంది. హైలో పెడితే మాడిపోతుంది. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు టమాటో కట్ చేసుకొని మూత పెట్టాను నేను సిమ్లో పెట్టేసి. అది మగ్గేలోపు మనం టమాటో ప్యూరీ చేసేసుకోవాలి. బాగుంటుంది. కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తుంది కానీ మీకు లాస్ట్లో ఫైనల్ ఉడికిన తర్వాత తెలుస్తుంది అనమాట. బాగా పండిన టమాటోలు అయితే కలర్ బాగుంటుంది, కొంచెం జ్యూసీగా ఉంటాయి. టమాటో ప్యూరీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఆనియన్ పేస్ట్ వాటర్ అంతా పోయి దగ్గరికి వచ్చేసింది. ఫస్ట్ అయితే టమాటో ప్యూరీ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక నేను చెప్పాను కదా, దీంట్లో ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసేసుకోండి. ఇలా పసుపు అల్లం పేస్ట్ వేసి మగ్గించిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ మిక్స్ చేసుకొని కర్రీలోనే వేసుకోండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి వాటర్ వాటర్గా అంటే నీళ్ళ నీళ్ళగా ఉండదు. కొంచెం ఉప్పు కారాలు కూడా మనం తక్కువగా వేసుకున్నా బాగుంటుంది అనమాట. కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది, ఎక్కువగా తినొచ్చు కర్రీ. మీకు కావాలనుకుంటే ఆకుకూర కానీ, మనకి బెండకాయ పులుసు కానీ, లేదంటే ఏదైనా ఆకుకూర వంకాయ పచ్చడి ఇలాంటివి బాగుంటుంది. నాన్ వెజ్ తినాలనుకున్న వాళ్ళు నాన్ వెజ్ కూడా తినొచ్చు రాగి సంకటిలోకి ఉంటే. చాలా సింపుల్. ఫస్ట్లో మాకు ఎలా ఉంటుందని తినకపోయేది 1 ఇయర్ బ్యాక్. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా నేను రాగిపిండి, జొన్నలు, జొన్న పిండి అవి కూడా తీసుకొస్తున్నాను అనమాట డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు కొంచెం చింతపండు నానబెట్టుకొని బాగా నానబెట్టేసి ఒకసారి వాష్ చేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసి నానిన తర్వాత బాగా పిసికి మనం దాంట్లో వేసేసుకోవాలి కడాయిలో. ఇలా వేసిన తర్వాత ఇంకాసేపు ఉండనివ్వాలన్నమాట. అలాగా ఒక కొంచెం హీట్ అయిన తర్వాత చింతపండు రసం మనం గుడ్లు ఉడకబెట్టేసి నేను పొట్టు తీసేసాను. అంటే మా పిల్లలకు కూడా ఇష్టం అనమాట, దీవెన్ బాబు కూడా ఇష్టం ఎగ్స్ అవన్నీ, అందుకే ఫ్యామిలీ మొత్తానికి చేస్తున్నాను. నిన్న చికెన్ కర్రీ కూడా చేశాను, చాలా బాగా నచ్చింది.
చూడండి నిన్నటి వ్లాగ్ చూడకపోతే, నిన్న ఈరోజు నుండి ఆల్రెడీ నేను ఈవినింగ్ నుంచి 15 డేస్ 1 మంత్ నుండి కంటిన్యూగా పెడుతున్నాను డైట్ వీడియోస్. కాకపోతే చూడని వాళ్ళు ఉంటే, అంటే మార్నింగ్ వీడియో చూసే వాళ్ళు నైట్ వీడియో చూడకపోవచ్చు. మన ఛానల్లో మార్నింగ్ అలాగే మార్నింగ్ 12 o'clockకి అలాగే ఈవినింగ్ నైట్ 8 o'clockకి వీడియో అయితే వస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి వీడియోస్ లేకపోతే, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు నాకు హెల్త్ బాగాలేకపోతే షూట్ చేయం, కానీ మ్యాక్సిమం వస్తాయి చూడండి. బ్లాగ్స్ కానీ డైట్ కానీ ఏదో ఒకటి వస్తుంది. దీంట్లో అయితే కొంచెం ధనియాల పొడి వేయించింది, పచ్చిది ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకొని 2 స్పూన్స్ కారం వేసాను. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది అనమాట, అందుకే కొంచెం కారం ఎక్కువగానే పట్టిద్ది. అందులో టమాటో వేసాం, చింతపండు వేస్తున్నాం కాబట్టి ఏం వేయకుండా కారం వేయకుండా ఉంటే పుల్లగా ఉంటుంది, తినాలనిపించదు, టేస్ట్ కూడా బాగుండాలి కదా. ఇలా తీసుకున్న చింతపండు రసం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి మళ్ళీ కొంచెం ఉడికేంత వరకు ఉడికించేసుకోండి. లేదంటే మీకు కర్రీ కావాలనుకుంటే కర్రీ కూడా చేసుకోవచ్చు, ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలనుకుంటే అలాగైనా వేసుకోవచ్చు, ఎలా అయినా ఓకే. సంకటిలోకి అయితే కొంచెం మనకి రాగి సంకటికి గ్రేవీ లాగా ఆ టైప్లో ఉంటే బాగుంటుంది. లేదంటే నాన్ వెజ్ తినే వాళ్ళైతే పులుసులు బాగుంటుంది. కర్రీలు అలా ఫ్రైలు అలా అయితే సెట్ అవ్వవు, అసలు తినాలనిపించదు కూడా. అయిపోయింది. ఒక ఉడుకు రాగానే ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ వేసేసుకొని ఇంకా ఉడికించేసుకోవడమే. ఫోన్ వస్తుంది. ఎగ్స్ వేసాను, దీంట్లో ఇది ఒకటి చందమామ బయటకు వచ్చేసింది. ఫైనల్గా అయితే మూత పెట్టేసి ఉడికించేసుకున్నాము. మళ్ళీ కాసేపటి తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని, ఆనియన్ పేస్ట్ కదా వాటర్ లాగా పైకి వచ్చేసి అడుగున కొంచెం అడుగంటినట్టుగా అవుతుంది, అంటే కొంచెం అతుక్కున్నట్టుగా అవుతుంది అనమాట. ఆనియన్ పేస్ట్ వాటర్ సపరేట్ అయిపోయి మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి మనం తీసి. ఇది ఒక్కోసారి ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ అయితే 2-3 సార్లు రావట్లేదు ఒక వీడియోకి, చాలా లేట్ అవుతుంది వీడియోస్ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే గుడ్ల పులుసు అక్కడ పెట్టాను, పక్కన పక్కన బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక పిరికెడు 2 పిరికెలు బియ్యం తీసుకొని నీట్గా వాష్ చేసి గ్లాసున్నర వాటర్ వేసి నానబెట్టాను. బియ్యం మంచిగా నానిపోయాయి. ఇంకా దీంట్లో అయితే స్టవ్ ముట్టించేసి పెట్టాను ఇప్పుడే. అది ఉడుకుతూ ఉంటుంది. లోపు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా అయితే మనకి పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని టేస్ట్ మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదా చెక్ చేసుకోండి. ఉప్పు అయితే తక్కువగానే వేసుకోవాలి. నేను దీంట్లో ఉప్పు వేసాను, అదొకటి స్కిప్ అయింది. రైస్ పెట్టే ముందు మూత తీసి సాల్ట్ వేసి పక్కన పెట్టాను అనమాట. ఆ బిట్ అయితే కొంచెం తీయడం మర్చిపోయాను, యాడ్ చేయడం కాదు.
సాల్ట్ వేసేదే సడన్గా వేసేసాను, మళ్ళీ వేస్తే ఉప్పు ఎక్కువైపోతుంది అనేసి ఇంకా వేయలేదు. ఫైనల్గా కొత్తిమీర నీట్గా కడిగి కర్రీలో వేసేసుకొని మిక్స్ చేసి ఇంకా పక్కన పెట్టేసుకోవడం. ఇదైతే అయిపోయింది. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయింది చూడండి. ఇది ఒకసారి మిక్స్ చేసుకుని అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత దీంట్లో మనకి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేనైతే ఇద్దరికి చేస్తున్నాను. మా దీవెన్ బాబు మా వారైతే తినరు, దీవెనకి నాకు మా ఇద్దరికి చాలా ఇష్టం. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కొంచెం ఎముకలు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రాగి జావ కానీ ఇలా సంగటి కానీ రాగితోటి ఏదో ఒకటి చేసుకోవాలి, ఇడ్లీలు కానీ. పిల్లలకు పెడితే మనకి కాల్షియం ఎక్కువ ఉంటుంది దీంట్లో. అందులో ఎండాకాలం రాగులు మంచి చలవ చేస్తాయి కాబట్టి తినాలి. రాగి జావ ఆల్రెడీ మన ఛానల్ చాలామంది చూసే ఉంటారు. 2 డేస్కి ఒకసారి ఈవినింగ్ చేస్తాను. రెగ్యులర్గా అయితే ఏదో ఒక తినరనేసి బోరు కొడితే అసలు తినరు. మొత్తానికైతే ఉడికిన తర్వాత దగ్గరికి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. కొంచెం ఒక ముద్దలాగా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చేయి తడి చేసుకొని ఇలా రెండు చేతుల్లోకి ప్లేట్లోకి హ్యాండ్లోకి ఇలా షిఫ్ట్ చేసుకుంటూ ఉంటే రౌండ్గా వచ్చేస్తుంది. దాన్ని ఒక ప్లేట్లోకి వడ్డించేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో 2 ఎగ్స్ వేసుకున్నాం, ఎందుకంటే రైస్ తిన్నాం కడుపు నిండాలి కాబట్టి. రాగి ముద్ద, పెరుగు, కర్రీ, పులుసు, ఆనియన్స్, లెమను. ఇదైతే లంచ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నా దగ్గర నువ్వులుండలు ఉన్నాయి, అవి తిన్నాము. టీ ఆర్ కాఫీ ఏదో.